Finger prints inspector Raj Kumar. KCSI Srikanth. Finger prints SI Kiran. Salman వచ్చిండు. సిసిఎస్ ఎవరు వచ్చారు?
Next Chandrasekhar.
So KUC PS లిమిట్స్లో రీసెంట్గా జరిగినటువంటి హెచ్బి బై నైట్ ఏదైతే ఉందో ఆ కేసులో పట్టుకున్నటువంటి అక్యూజ్డ్ని మీ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చూసినట్లయితే ఇతని పేరు సబ్బాని రంజిత్ అని చెప్పేసి, ఇతను 24 years old, father name Anjaiah. ఇతను ఏంటంటే మేస్త్రీగా పనిచేస్తాడు, మేసను. ఇతని ప్లేస్ చూస్తే ఆసిఫాబాద్ జిల్లాలో రేచిని అని విలేజ్, తాండూరు మండలం. అయితే రీసెంట్గా ఇక్కడ వడ్డేపల్లి మన హనుమకొండ ఏరియాలో వచ్చి ఉంటున్నాడు. యాక్చువల్గా అక్కడ ఉన్నప్పుడు ఇతని తాండూరు రేచిని విలేజ్లో ఉన్నప్పుడు అతను 9th class వరకు చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఈ చదువు మానేసి మేస్త్రీ పనులు ఈ పనులు చేయడం ప్రారంభించాడు. ఈ క్రమంలో 2019లో దేవిప్రియ అనే ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ అమ్మాయి తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి. ఈమెని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత సబ్సిక్వెంట్గా 2020 నుంచి తాగుడికి అలవాటు పడి, అట్లాగే విలాసవంతమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడి, అతను చేసే మేస్త్రీ పనుల వల్ల వచ్చే డబ్బులు సరిపోక దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. సో ఈ క్రమంలో మంచిర్యాలలో చేసిన ఒక దొంగతనంలో అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళాడు. వెళ్ళి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు అక్కడ ఉండి రీసెంట్గా 3 years back మన వడ్డేపల్లి ఏరియాకి వచ్చి హనుమకొండలో ఉండడం ప్రారంభించాడు. అక్కడ కూడా ఇతను ఈ మేస్త్రి పనులు చేస్తూ జీవనం కొనసాగించాడు. ఫ్యామిలీతో పాటు రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడు. అయితే మళ్ళా కూడా ఈ తాగుడికి బానిస అయిపోవడం జరిగింది. మధ్యలో బ్రేక్ ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ తాగుడికి అలవాటు పడి మళ్ళీ సేమ్ డబ్బులు సరిపోక మళ్ళీ దొంగతనాలు చేయాలని ప్లాన్ చేసుకున్నాడు. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే మనకి ఈ కేసు చూస్తే 12వ తారీఖు, డిసెంబర్ 12వ తారీఖు నైట్ ఒక ఫ్యామిలీ 8 o'clockకి వాళ్ళు ఇల్లు లాక్ చేసుకొని వెళ్ళడం గమనించాడు. ఇతను బయటకు వెళ్ళి వస్తున్న క్రమంలో ఇల్లు లాక్ చేసుకొని ఫ్యామిలీ కారులో వెళ్ళడం అనేది గమనించాడు. గమనించి వాళ్ళు అట్లా వెళ్ళిన వెంటనే ఈ ఇంటికి వెళ్ళి లాక్ బ్రేక్ చేసి ఇంట్లోకి వెళ్ళి అల్మరా ఉంటే దాన్ని కూడా బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి గోల్డ్, అట్లాగే క్యాష్, అట్లాగే మొబైల్ ఫోను, ఇంట్లో ఉన్నటువంటి మొబైల్ ఫోను, 4 బంగారు గాజులు, 40,000 రూపీస్ క్యాష్, అట్లాగే ఒక మొబైల్ ఫోన్ కొత్తది కూడా దొంగిలించడం జరిగింది. ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. సో వీటి మీద మనకి కంప్లైంట్ వచ్చింది కేయూసీపీఎస్ లిమిట్స్లో. ఏంటి అని అంటే ఈ వెంకటేశ్వర కాలనీలో 100 feet road దగ్గర ఉంటారనమాట ఈ ఫ్యామిలీ. సో వాళ్ళు కంప్లైంట్ చేశారు మనకి, ఏంటంటే మా దగ్గర మా ఇంట్లో 25 tolas gold ornaments, 40,000 cash అట్లాగే ఒక కొత్త మొబైల్ ఫోన్ కూడా పోయినాయి అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. CP Warangal Sanpreet Singh sir IPS వాళ్ళ సార్ యొక్క ఆదేశాల ప్రకారం మన క్రైమ్స్ అడిషనల్ డీసీపీ బాలస్వామి గారు, అట్లాగే ఏసీపీ క్రైమ్స్ సదయ్య గారు, అట్లాగే వాళ్ళ సిసిఎస్ టీం అందరూ కూడా ఇన్స్పెక్టర్స్, అట్లాగే మన ACP Hanumakonda, KUC inspector Ravikumar, వీళ్ళందరూ కూడా టీమ్స్గా ఫామ్ అయ్యి ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి క్రైమ్ సీన్లో ఉన్న ఆధారాలు, అట్లాగే మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ అనేది చేశారు. సో ఈ ప్రాసెస్లో మనకి ఈరోజు ఎర్లీ అవర్స్లో మన కేయూసీ లిమిట్స్లో వీళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఈ అక్యూజ్డ్ని అప్రహెండ్ చేయడం జరిగింది. సో పట్టుకొని తీసుకొచ్చి అతను ఇంట్రాగేషన్ చేసినప్పుడు మనకి ఓన్లీ 4 బ్యాంగిల్స్ 40,000 క్యాష్ తీసుకున్నట్టు రివీల్ చేశాడు. సో కంప్లైంట్లో మనకి ఏంటంటే 25 తులాస్ గోల్డ్ అట్లాగే క్యాష్ ఇవన్నీ పోయినట్లు కేసు బుక్ చేశాము, ఇన్వెస్టిగేషన్ చేశాము. అక్యూజ్డ్ని పట్టుకున్న తర్వాత మనం ఇంట్రాగేషన్లో ఈ ఇచ్చే పోయినటువంటి అమౌంట్కి సంబంధించి డిఫరెన్స్ కనపడింది. సో అప్పుడు మన ఇన్స్పెక్టర్స్ ఈ టీం అంతా కూడా కంప్లైనెంట్ తోటి క్రాస్ చెక్ చేశారు. అక్యూజ్డ్ని ఎంత మనం ఇంట్రాగేట్ చేసినా అతని దగ్గర రికవరీలో కూడా మనకి only 4 gold bangles, cash, mobile మాత్రమే దొరికినాయి. మీరు వెరిఫై చేసుకున్నారా కరెక్ట్గా అని చెప్పేసి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఇంట్లో మేము వెతికి చూస్తామని చెప్పేసి చూసి మిగిలిన బంగారం అంతా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దాని బేసిస్ మీద ఈ గోల్డ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి గోల్డ్, క్యాష్ ఇవన్నీ కూడా రికవర్ చేసి ఇతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ఇది గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్గా మేము నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసాం. 25 తులాస్ గోల్డ్ అట్లాగే క్యాష్ ఇవన్నీ పోయినాయి అని చెప్పేసి. సో ఈ కంప్లైనెంట్ ఏంటంటే కొన్నిసార్లు ప్రజలు ఏం చేస్తున్నారంటే మన దగ్గర పోయింది 10 లక్షలు పోయినాయి అని చెప్తే కనీసం 1 లక్ష రూపాయలైనా దొరికితే ఇస్తారు అని అనుకుంటున్నారు. కానీ అది ఒక మిస్కన్సెప్షన్ అనమాట. దొంగతనంలో నిజంగా ఎంత పోగొట్టుకున్నారో బంగారం కానీ డబ్బులు కానీ లేకపోతే ఏ ఐటమ్స్ అయినా కానీ ఎగ్జాక్ట్గా ఎంత పోగొట్టుకున్నారో అంతే మనకు కంప్లైంట్ ఇవ్వడం వల్ల కేసు కరెక్ట్ లైన్స్లో బుక్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ చేసే వాళ్ళకు కూడా కరెక్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు పోయిన ప్రాపర్టీ గురించి క్లారిటీ లేకుండా ఇవన్నీ కూడా ఇవ్వడం వల్ల మిస్లీడ్ అవుతారనమాట ఐఓస్ కూడా. సో కరెక్ట్ ప్రాపర్టీ లాస్ట్ ఎంత అనేది ఇవ్వాలనేది ప్రజలకి ఈ సందర్భంగా సూచిస్తున్నాము. అంతేకాకుండా ఇట్లా ఎక్కువ పోయింది అని మనకి ఇవ్వడం వల్ల వాళ్ళకి రికవరీలో ఎక్కువ రావడం అనేది జరగదు ఎప్పుడు.
పోగొట్టుకున్న ఎంత అమౌంట్, ఎంత వర్త్ ప్రాపర్టీనో మ్యాక్సిమం రికవర్డ్ ఎంత ఉందో అంతే వాళ్ళకి తిరిగి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. అలాంటి ఆలోచనలు కానీ అలాంటి ఏదన్నా ఉంటే మిస్కన్సెప్షన్స్ అవి తీసివేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా ఇట్లా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అంటే misleading investigation authority by giving false or fake information అనేది ఒక గవర్నమెంట్ సర్వెంట్ని మిస్లీడ్ చేయడం కానీ, లేకపోతే ఒక క్రైమ్కి సంబంధించి ఒక అఫెన్స్కి సంబంధించి తప్పుడు సమాచారం ఇవ్వడం కానీ, ఇవి చేయడం ద్వారా ఏంటంటే మన బిఎన్ఎస్లో 217 అట్లాగే 240 సెక్షన్స్ కింద శిక్షార్హులు అనమాట. వీళ్ళని 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. జైలు శిక్షకి వీళ్ళు పనిషబుల్ అఫెన్సెస్ అనమాట ఇవి. సో ఈ రకంగా చేయవద్దని చెప్పేసి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. కరెక్ట్గా ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తోటి కంప్లైంట్ ఇవ్వడం ద్వారా మనకి కేసు గట్టిగా ఉంటుంది. కోర్టు ద్వారా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రికవర్డ్ ప్రాపర్టీ రిటర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కేసులో తక్కువ సమయంలోనే మనకు 12వ తారీఖు కేసు రిజిస్టర్ అయింది లేట్ నైట్ కంప్లైంట్ బేసిస్ మీద. సో 19th కల్లా మన టీం అంతా కూడా చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేసి 24/7 సిపి గారి కంటిన్యూస్ మానిటరింగ్ అండ్ గైడెన్స్, అట్లాగే మన క్రైమ్ టీము, అట్లాగే finger prints team, technical team, వీళ్ళందరూ కూడా ఆఫీసర్స్ చూస్తే మనకి రాఘవేందర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే కేయూసీ ఇన్స్పెక్టర్ మా రవికుమార్ గారు, finger print bureau inspector Raj Kumar గారు, అట్లాగే కేయూసీ ఎస్ఐ పి శ్రీకాంత్, అట్లాగే ఫింగర్ ప్రింట్ బ్యూరో నుంచి ఎస్ఐ జి కిరణ్, అట్లాగే IT core team నుంచి కూడా ఏఏఓ ఉన్నారు ఎండి సల్మాన్ పాషా, సిసిఎస్ నుంచి head constables K Maheshwar, V Jampaiah, అట్లాగే constables Madhukar, B Chandrasekhar, K Vamsi, G Vishweshwar, అట్లాగే IT core team నుంచి పీసీస్ నగేష్, ప్రవీణ్, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్లో వీళ్ళు వర్కౌట్ చేసి అందరూ కూడా కోఆర్డినేటెడ్ అండ్ కన్సర్టెడ్ ఎఫర్ట్స్ ద్వారా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది తక్కువ సమయంలో, అతి తక్కువ సమయంలో. సో వీళ్ళందరినీ కూడా సిపి గారు హోల్ హార్టెడ్గా అప్రిషియేట్ చేశారు. My appreciations to the entire team. Thank you.
ఏం క్లూస్ దొరికినాయి మేడం? దొంగతనం చేసినప్పుడు మీకు దొరికిన ఏం క్లూ దొరికింది? ఏ క్లూ
Technical clues అవి మీకు మళ్ళీ స్పెషల్గా చెప్తాము. టెక్నికల్ ఎవిడెన్స్
రాయలేదు మేడం. ఇప్పుడు చెప్తేనే దాన్ని మెన్షన్ చేస్తారు, తర్వాత రాయడానికి
మీరు రాసింది చూసి మళ్ళీ ఈసారి మనకు దొరకరు.
తప్పుడు కంప్లైంట్ ఇస్తే మీకు సెక్షన్ ప్రకారం చేయొచ్చు అని అనుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు ఎక్కువ మొత్తం వేరే కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మీరు సీరియస్ తీసుకొని ఎఫర్ట్స్ పెట్టి
ఇప్పుడు తర్వాత కూడా 2 కేసులు బుక్ అయినాయి, హెచ్బి బై డే కేసులు. సో అవి రెండు కూడా అంతే సీరియస్నెస్తో చేసి ఇప్పుడు వాటిల్లో కూడా క్లూస్ ఐడెంటిఫై చేస్తున్నాం. ఏ కేసు అయినా సేమ్ సీరియస్నెస్తో జరుగుతుంది.
చిన్న డౌట్ మేడం, చలికాలం కదా, చలికాలంలో దొంగతనం జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయా?
ఏ కాలంలో, ఎండాకాలంలో కూడా జరుగుతాయి చాలా దొంగతనాలు.
ఎండాకాలంలో ఇంట్లో ఉంటారు.
తక్కువ అవుతాయి, దొంగతనం జరగడానికి పాసిబిలిటీ ఉండదు.
ఉండి అంటే జనరల్గా మేము చూస్తే ప్యాటర్న్ ఏంటంటే ఇళ్ల దగ్గర ఉండకుండా ప్రజలు సెలవులకి లేకపోతే పండగలకి లేకపోతే ఎలక్షన్స్ ఏదో ఒక సందర్భంగా ఇంట్లో ఉండని సమయం చూసుకొని దొంగతనాలు చేస్తున్నట్టుగా మా యొక్క ఇదన్నమాట. ఈ కొన్ని కేసెస్లో చూసాము, కొంతమంది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ షో మూవీకి వెళ్తారు, వెళ్ళి వాళ్ళు మేము ఇక్కడ మూవీ చూస్తున్నాం సెకండ్ షో అని ఫోటో తీసుకొని దాన్ని వాట్సాప్ స్టేటస్ పెడతారు. ఆ స్టేటస్ చూసి మేము కొన్ని కంప్లైంట్స్లో చూస్తే ఒక 100 మంది పైనే చూసారు ఆ స్టేటస్. దానిలో ఎవరో ఒకళ్ళు వచ్చి కూడా ఇల్లు లాక్ బ్రేక్ చేసి తీసుకెళ్ళొచ్చు. సో ఇట్లాంటివి చేయొద్దని చెప్పి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మనమే దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు అయిపోతుంది. సో మనం లేము ఇంట్లో అనేది క్లియర్గా పెడుతున్నాం అనమాట. సో ఇలాంటివి కూడా చేయకూడదు. వాట్సాపే కాదు, ఫేస్బుక్ ఆర్ ఇన్స్టాగ్రామ్ వేరెవర్ ఎందులో అయినా సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం ఏంటంటే ప్రమాదాన్ని ఆహ్వానించినట్టే
మేడం, ఇది హన్మకొండ పోలీస్ స్టేషన్ నుంచి గంజాయి స్మగ్లర్ తప్పించుకొని దాదాపు 10 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు వారు ఆచూకీ అయితే కనుగొనలేదు. దానికి సంబంధించి ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా? ఎక్కడి వరకు వచ్చింది?
జరుగుతుందండి, ప్యారలల్గా జరుగుతుంది. అందులో ఇద్దరిని ఆల్రెడీ రిమాండ్ చేయడం జరిగింది, ఇంకొకళ్ళు పెండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేస్తాం. Team is on the job.
కొత్త విషయం
అని అంటే
ఇప్పటివరకు మీరు చూసిన దాన్ని బట్టి
సెంట్రల్ జోన్ డీసీపీగా చేయడం అనేది ఒక అవకాశంగా భావిస్తున్నాను. దీనిలో బెస్ట్ పాసిబుల్ ఎఫర్ట్స్ అన్నీ పెట్టి క్రైమ్ కంట్రోల్ చేయడం కానీ, డిటెక్ట్ చేయడం కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తాను. ఇంతకుముందు చేసిన వాళ్ళందరూ కూడా బాగా చేయబట్టే ఇంత పీస్ఫుల్గా అందరూ ఉన్నాము. సో నా వరకు నేను నా బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏ జోన్లో ఎవరున్నా కానీ వాళ్ళ బెస్ట్ ఎఫర్టే పెడతారు, ఈస్ట్ జోన్ కానీ వెస్ట్ జోన్ కానీ ఎవరైనా కానీ. అది ఒక్కొక్క ఆఫీసర్ ఒక్కో రకంగా చేస్తారు, నేను నా పద్ధతిలో నేను చేస్తాను.
ఎస్హెచ్ఓ సరిగా ప్రాపర్గా రెస్పాండ్ కావట్లేదని బయట ఎలిగేషన్స్ ఉన్నాయి. కానీ ఇతర కానీ ఎస్హెచ్ఓ ప్రాపర్గా రెస్పాండ్ కావట్లేదు. అందుకే నేను చెప్పబోయేది ఇండైరెక్ట్గా కొంత ఇంత ముందు కంటే ఇప్పటికి కరప్షన్ పెరుగుతుంది అనేది ఆరోపణ.
సో అలాంటి ఏ ఆరోపణలు వచ్చినా కానీ తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కరప్షన్కి ఎలాంటి తావు లేదు. సో నా దృష్టికి ఏదొచ్చినా కానీ సివియర్ యాక్షన్ అనేది డెఫినెట్గా ఉంటుంది.